K G N nine news కి స్వాగతం. నల్గొండ జిల్లా మర్రి మండలం బీసీ రాష్ట్ర బంద్ పిలుపు మేరకు ఖుదాబక్షపల్లి గ్రామంలో అన్ని రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని నినాదాలు చేస్తూ జై బీసీ జై జై బీసీ అంటూ గ్రామంలో వీధులన్నీ తిరుగుతూ దుకాణాలు, పాఠశాలలు బంద్ చేయించి బీసీ రాష్ట్ర బంద్ ప్రశాంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాదుగొని నాగరాజు, కోట్ల మధుకర్, బట్టు వెంకటయ్య, యాట యాదగిరి, బుర్కలి రాములు, ఐతగోని మల్లేష్, గణేష్, మునికుంట్ల గిరి, దూసారి శివ, బుచ్చల చంద్రయ్య, ఐతగోని లింగం తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ. బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్లమెంటులో పెట్టి చట్టబద్ధత కల్పించాలని కోరుతా ఉన్నాం. జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీ ఉద్యమం.
వర్ధిల్లాలి. జై జై బీసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి బీసీలకు,
కల్పించాలి,
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి. కల్
బీసీ బంద్ కారణంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంతగానో బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి చట్టసభలో నలభై రెండు శాతం స్థానిక ఎన్నికలలో బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ జీవో నైన్ను ఈరోజు విడుదల చేసి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. కానీ మిగతా అగ్రవర్ణ నాయకులు ఈ యొక్క బీసీలకు అన్యాయ న్యాయం జరుగుతుందని చెప్పేసి బీసీలు వెనుకబడి ఉండాలని చెప్పేసి ఈరోజు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. దాని కారణంగా బీసీ కులాలు ఎన్నో తరాల నుంచి కూడా ఈరోజు చూసుకున్నట్లయితే బీసీలు చాలా వరకు అన్యాయంలో పాలైపోతున్నారు. కావున ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభు కేంద్ర ప్రభుత్వం వెంటనే పార్లమెంట్లో బిల్లు ప్రకటించి బీసీలకు న్యాయం జరిగే విధంగా చర్య తీసుకొని ఈ యొక్క అరవై ఏడు శాతం ఉన్న బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించడం కానీ ఏ ఎలాంటి పొరపాటు లేదు. నలభై రెండు శాతం కేవలం నలభై రెండు శాతం మాత్రమే అడిగి బీసీలకు రిజర్వేషన్ కల్పించాలంటే ఎంతో ఘోరంగా వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి కాబట్టి హైకోర్టు మాత్రం దీనిపైన దృష్టి సారించి బీసీలకు యాభై శా నలభై రెండు శాతం రిజర్వేషన్కి తీర్మానం చేసి బీసీలకు న్యాయం జరిగే విధంగా కోర్టు కూడా ఈరోజు మనం కోరుకోవడం జరుగుతుంది. పేద ప్రజలు ఎంతో అన్ని వర్గాలలో చూసుకున్నట్లయితే చట్టసభలో కాదు, మనము ఎలక్షన్లో చూసుకున్నట్లు కానీ కాకుండా ఈ యొక్క స్థానిక ఎలక్షన్లకే ఇంత ఘోరంగా చేస్తున్నారంటే బీసీలకు ఎక్కడ చూసినా న్యాయం జరగట్లేదు. విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉద్యోగాలు విషయాల్లో కానీ ఏది కూడా అడగటం లేదు. ఒక స్థానిక స్థానం సంస్థల ఎన్నికల్లో కూడా విషయానికి వస్తే ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి బీసీ వర్గాల ఉద్యమం తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్ కారణంగా ఈ బంద్ను విజయవంతం చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ మనకిచ్చిన ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ని మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంతో సంతోషంగా ఈరోజు బీసీలకు న్యాయ అన్యాయం జరుగుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చాలా చక్కని నిర్ణయం.
అన్ని సామాజిక వర్గాల వారికి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత బీసీలకు న్యాయం చేయాలి, బీసీలు అన్ని విధాలుగా వెనుకబడిపోతున్నారు కాబట్టి బీసీలకు న్యాయం చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో కులగణన ప్రారంభించి ఆ ఆ కులగణనలో భాగంగా బీసీలు ఎంతమంది ఉన్నారో లెక్కించి లెక్కించిన తర్వాత వాళ్ళు ఎంత ఉంటే అంత రిజర్వేషన్లు వాళ్ళకి కల్పించాలన్న ఒక స్వ ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రత్యేక జీవో తొమ్మిది నైన్ షెడ్యూల్ ప్రకారము రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. కల్పించిన తర్వాత కొందరు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి నేతలు ఈ హైకోర్టులో ఈ రిజర్వేషన్లు ఆపివేయాలని చెప్పేసి, ఈ రిజర్వేషన్లు వీళ్ళకు ప్రకటించకూడదు, ఈ రిజర్వేషన్లు ఎట్లా కల్పిస్తారని చెప్పేసి హైకోర్టులో కేసు వేయడం జరిగింది. అందులో భాగంగా హైకోర్టు కూడా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిలబడవు, ఇది చెల్లుబాటు కాదు, దేశ దేశంలో కావచ్చు రాష్ట్రంలో ఉన్న జనాభా లెక్క ప్రకారం కావచ్చు యాభై శాతానికి మించి రిజర్వేషన్లు మితిమీరకూడదు, నలభై యాభై శాతం రిజర్వేషన్లు దాటకూడదు, ఈ రిజర్వేషన్లు చెల్లుబాటు కావని హైకోర్టు ఇది రిజర్వేషన్ పైన తర్వాత ఈ ఎన్నికల షెడ్యూల్ పైన స్టే విధించడం జరిగింది. కాబట్టి బీసీలం మేమెంతో మాకు అంత ఇస్తే బాగుంటుందని మేము కోరుతా ఉన్నాం. మేము ఇప్పటికీ ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై ఐదేళ్ల కాలంలో కూడా ఈ బీసీలము మేము ప్రతి విషయాల్లో అన్ని రంగాలలో కూడా మేము వెనుకబడిపోతున్నాం. కాబట్టి ఈ అగ్రవర్ణాలు కూడా కొంచెం ఆలోచన చేసి వాళ్ళకి ఈ డెబ్బై ఐదేళ్ల నుంచి కూడా ఈ స్వాతంత్ర భారతదేశంలో వాళ్ళకి ఎంతో అన్యాయం జరుగుతున్నది, వాళ్ళు అన్ని విధాలుగా వివక్ష గురవుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఓ మంచి కోరికతోటి మీరు మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈ రిజర్వేషన్ల పైన ఎవరైతే దీన్ని ఆపాలని దీన్ని చేయకూడదని కోరుతా ఉన్నారో వాళ్లకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ముందు ముందు ఈ బీసీ ఉద్యమం ఇంకా ఉవ్వెత్తున సాగే అవకాశం ఉన్నది. మా రిజర్వేషన్లు మాకు కల్పించేదాకా ఈ ఉద్యమం మేము ఆపం. కాబట్టి అందరూ కూడా అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. జై జై బీసీ.
బీసీ బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ అగ్రకులాల వాళ్ళు చేస్తున్న ఈ బీసీ బిల్లుకు అడ్డుకోవడం ఇది ఏమాత్రం సమర్థం కాదని ఈ దీని ద్వారా మేము తెలియజేస్తున్నాము. ప్రభుత్వ నిదానాల వల్ల నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం స్థానిక సంస్థలలో పాల్గొనడం ఇది జరగడం జర జరగడం లేదు. కాబట్టి ఈ బీసీ బిల్లు నలభై రెండు శాతం ప్రకారం అమలు చేయించాలని కోరుతున్నాం. అట్లాగే మన సమాజ హక్కుల కోసం పోరాడుతున్న బీసీ బంద్కు పిలుపునిచ్చిన వివిధ పార్టీల నాయకులు, జేఏసీ సంఘాలు కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉధృతంగా నడుస్తుంది. బీసీ బిల్లు వచ్చేదాకా ఈ ఉద్యమం ఆగదు అని ఈ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే పార్లమెంట్లో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. జై బీసీ, జై బీసీ.